మెదక్ జిల్లా రామాయంపేట మండలం వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఈ వర్షాకాలంలో సమృద్ధిగా వర్షాలు పడే అవకాశం ఉన్నందున పంట విస్తీర్ణం పెరిగే అవకాశం ఉందని, రైతులు తమ పంట సాగు కోసం వివిధ రకాల విత్తనాలను కొనుగోలు చేసే సమయంలో తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా మండల వ్యవసాయాధికారి రాజనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా రామాయంపేట మండలం దంతేపల్లి, పర్వతాపూర్ గ్రామాలలో పర్యటించి రైతులకు విత్తనం కొనుగోలు చేసే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తల గూర్చి వివరించారు. రైతులు తప్పనిసరిగా లైసెన్సులు కలిగిన డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని, తప్పనిసరిగా విత్తనానికి సంబంధించిన బిల్లులను తీసుకోవాలని, కొందరు దళారులు గ్రామాలలో తిరుగుతూ ఎలాంటి ప్యాకింగ్ లేకుండా విడిగా విత్తనాలను అమ్మినట్లయితే అవి ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయరాదని, అలాంటి వారి వివరాలను సంబంధిత వ్యవసాయాధికారులకు సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణాధికారి సాయికృష్ణతో పాటుగా రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడే అవకాశం ఉన్నందున పంట విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి రైతులు వివిధ రకాల విత్తనాలను పంటలను సాగు చేస్తారు కాబట్టి విత్తనాల కొనుగోలులో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గ్రామాల్లో అవగాహన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు దంతేపల్లి, పర్వతాపూర్ గ్రామాల్లో రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. రైతులు తప్పనిసరిగా వ్యవసాయ శాఖ అధికృత డీలర్ల దగ్గర మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసినప్పుడు తప్పనిసరిగా బిల్లులు భద్రపరచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా గ్రామాల్లో తిరుగుతూ లూజ్గా విత్తనాలు అమ్ముతూ అవి అమ్మినట్లయితే మా దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వాటిలో నాణ్యత ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆ విత్తనాలను కొనుగోలు చేయవద్దని రైతులకు సూచించడం జరిగింది.